జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి kamareddy మున్సిపాలిటీ పరిధిలో ఒకటవ వార్డు అడ్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉన్న సమస్యలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. మధ్యాహ్న భోజనం సరిగ్గా లేనందున నిర్వాహకులు సిబ్బందిపై మున్సిపల్ చైర్మన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులకు భోజనాన్ని సదుపాయాన్ని ప్రకారం మెనూ ప్రకారం నాణ్యమైన భోజనాన్ని అందించాలని ఆదేశించారు. పాఠశాలలో మరుగుదొడ్లు సక్రమంగా లేనందున ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు సజాత, కామారెడ్డి పట్టణ కౌన్సిలర్ గడ్డమీద రాణి, మహేష్, లడ్డు, ప్రతా, కృష్ణకుమారి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఫోటో తీ.
అనా.
నూక లేకుండా జల్లెడ పట్టండి.